Palnadu జిల్లాలో అంతర్రాష్ట్ర సరిహద్దుల్లో ఆకస్మిక తనిఖీలు జరిగాయి. జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ఆదేశాల మేరకు వ్యవసాయం, రెవెన్యూ శాఖల అధికారులు పొందుగల, తంగేడు సరిహద్దు వద్ద ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. యూరియా అక్రమ రవాణాను అడ్డుకునేందుకు సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. అనుమానాస్పద వాహనాలను ఇరవై నాలుగు గంటలు తనిఖీ చేయాలని, అక్రమ రవాణాకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
మన మన రైతులకి ఆ, ఇచ్చింది కాబట్టి మన రైతులకే వాడుకుంటే బెటర్. ఓకే. మన మన రైతులకి ఆ, ఇచ్చింది కాబట్టి మన రైతులకే వాడుకుంటే బెటర్. మన మన రైతులకి ఆ, ఇచ్చింది కాబట్టి మన రైతులకే వాడుకుంటే బెటర్.